ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో అన్నిటికంటే ఎక్కువ బాధ్యతలని విధులని నిర్వహించే మొట్టమొదటి అవయవం లివర్. ఎరువులు పురుగు మందుల నుంచి మనల్ని రక్షించేది లివర్. కార్బైడ్ యొక్క దోషాన్ని తొలగించేది లివర్. మనం మింగిన మందుల్లో ఉండే కెమికల్స్ దోషాన్ని విడగొట్టి బయటికి పంపించేది లివర్. అట్లాగే వాటర్లో కెమికల్ పొల్యూషన్ ఉన్నా, ఎయిర్ పొల్యూషన్ ఉన్నా వీటన్నిటిని శుద్ధి చేసేది లివర్. అట్లాగే మన శరీరంలో అనేక రకాలుగా మరి టాక్సిన్స్ విడుదలవుతుంటాయి, డెడ్ సెల్ వేస్ట్ వస్తుంది, వీటన్నిటిని బ్రేక్ డౌన్ చేసి బయటికి పంపించేది లివర్. మరి ఇలా అనేక రకాల మంచి పనులు చేస్తూ మన ఆహార పదార్థాలని కాస్త జీర్ణం చేసే క్రియలోను, ఆహారాల్లో ఉండే హాని కలిగించే వైరస్ బ్యాక్టీరియా లాంటివి ఏమన్నా రక్తము లోపలికి చేరకుండా ఫైనల్ సెక్యూరిటీ చెకప్ లాగా లివర్ చూసుకుని వీటన్నిటిని శుద్ధి చేసి అప్పుడు రక్తం లోపలికి వదులుతుంది. మరి ఇలాంటి మంచి లాభాలను కలిగించే లివర్కి ఈ మధ్య సగం మందికి పైగా కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఏమిటో ఇబ్బందులు తెలుసా? Fatty liver, enlarged liver, hard and liver గట్టిపడిపోవటం, లివర్ సిర్రోసిస్, మరి అట్లాగే ఆల్కహాల్ త్రాగటం, ఇలాంటివన్నీ లివర్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నాయి. మరి ఈ సమస్యలు ఎక్కువగా ఎందుకు వస్తున్నాయి? ఆల్కహాల్ తాగని వారికి కూడా లివర్ సమస్యలు ఎందుకు వస్తుంటాయి అంటే, అవసరానికి మించి ఆహార పదార్థాలు, నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఎక్కువ తినటం వల్ల ఇవన్నీ లివర్లు ఎక్కువ పేరుకుపోతున్నాయి. మరి పేరుకోవటం వల్ల లివర్ కణాలు పెద్ద సైజు అవుతున్నాయి. ఫ్యాటీ లివర్ సైజు పెరిగిన ఇంకా తింటుంటే లివర్ కొవ్వు ఎక్కువైపోయి గట్టిపడిపోతుంది. అట్లాగే లివర్ కణాలు డ్యామేజ్ అవటం స్టార్ట్ అవుతాయి. డ్యామేజ్ అవటం స్టార్ట్ అయిందనేది ఎలా తెలుస్తుందంటే, బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు లివర్ ఫంక్షన్ టెస్ట్లో SGPT, SGOT ఇట్లాంటివి కొంచెం ఇంక్రీజ్ అవ్వటం మొదలెడతాయి. అంటే లివర్ సెల్స్ రప్చర్ అయిపోతున్నాయి అని దాని లోపల ఉన్న రసం కూడా బయటకు వచ్చి బ్లడ్లో కలుస్తుంది అనమాట. లివర్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది స్కాన్ చేసి చూసుకుంటే. మరి ఇలాంటి ఇంకా స్టేజ్ కనుక పెరుగుతూ ఉంటే లివర్ సిర్రోసిస్ లాంటిది స్టార్ట్ అవుతుంది. అట్లాగే ఫైబ్రోసిస్ డెవలప్ అయిపోతుంది, ఇక గట్టి పడిపోతుంది, ఇక లివర్ అక్కడ పనిచేయదు, ఇక ఆ సెల్స్ పనిచేయవు. మరి లివర్ని రక్షించడానికి, ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి ఏమైనా మందులు ఉంటాయా అంటే, ఏ మందులు ఆశించినంత బాగా లివర్కి హెల్ప్ చేయలేవు. పూర్తిగా ఈ సమస్యల నుంచి బయటపడటానికి మందులేమీ ఉండవు. ఉన్నది ఒకే ఒక్క మందు, మంచి పోషకాలన్న ఆహారము. అసలు లివర్కి ప్రపంచంలో మంచి ప్రకృతి సిద్ధమైన నేచర్ ఇచ్చిన పోషకాలతో కూడిన ఆహారం పనిచేసినంత గొప్పగా ఏ మందు పనిచేయదని చెప్పచ్చు.
బెస్ట్ మెడిసిన్ లివర్కి గుడ్ ఫుడ్, హెల్దీ ఫుడ్. మరి మీరు ఇప్పుడు చెప్పిన రకరకాల సమస్యలు కనుక మీలో ఉన్నాయా లేదా తెలియకపోవచ్చు, మీరు టెస్ట్ చేసుకోలేదు. అందుకని 10-15 కేజీలు మీరు ఎక్కువ బరువు ఉన్నారు అంటే మీ లివర్ ఫ్యాటీగా అయిపోయి ఉంటుంది. ఫ్యాటీగా అయింది, లివర్ సెల్స్ పెద్దగా అయినాయి అంటే సోమరగా అవుతాయి. ఇది ఫస్ట్ స్టేజ్. ప్రమాదం ఏముండదు, కానీ ఈ స్టేజ్లో మీరు వెనక్కి రావాలంటే ఆయుధాలు లాంటి సూక్ష్మ పోషకాలు ఎక్కువ మీ లివర్కి అందించాలి. అప్పుడేం చేస్తుంది? తన సమస్యని తానే రిపేర్ చేసుకుంటుంది, తానే క్లీన్ చేసుకుంటుంది, తన డ్యామేజ్ని తను జరగకుండా రక్షించుకుంటుంది. అంటే ఇలాంటి అవకాశం లివర్కి ఒక్కదానికే ఉంది. ఎలాంటి వాటినైనా తొలగించేసుకోగలుగుతుంది, ఏ స్టేజ్ నుంచైనా మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళగలుగుతుంది. బాగా ఏదో ఫైబ్రోసిస్ లాగా వచ్చి గట్టి పడిపోతే అప్పుడు ఇక ఫైనల్ స్టేజ్ అయిపోయింది, ఇక నేను నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తుంది. ఆ స్థితి రాకముండా ఒకవేళ కొంత స్టేజ్ ఫైబ్రోసిస్ వచ్చింది, సిరోసిస్ వచ్చి ఇక అక్కడి నుంచి మిగతా లివర్ కన్నా సరే నేను చెప్పే ఆహారం కనుక మీరు తింటే మీ లివర్ హ్యాపీగా వర్క్ చేస్తుంది. అందుకని ఇప్పుడు మనందరం సమాజంలో చూసుకుంటే ఏవో కొంతమంది ఆర్గానిక్ ఫుడ్ అని మంచి ఆహారం తింటున్నారు, కొంతమంది పండిస్తున్నారు. ఇట్లాంటివి మంచిది, ఎరువులు పురుగు మందులు వెళ్ళకుండా ఉంటాయి. కానీ అన్నీ తినలేకపోతున్నాం కదా, కొన్ని ఇట్లాంటివి తిన్నప్పటికీ కొన్ని ఎరువులు పురుగు మందులు వేసినయే మనం కొన్ని కొన్ని తినాల్సి వస్తుంది. అట్లాగే మరి మనిషికున్న బలహీనత వల్ల cool drinks, chocolates, biscuits, ice creams, fast foods, junk foods ఇలాంటివి ఎక్కువ తింటున్నాం కదా. మరి ఇవన్నిట్లో colours, flavours, preservatives, added salts, మరి హాని కలిగించే కొన్ని కెమికల్స్ ఇవన్నీ కలిపి తయారు చేస్తారు. మరి ఇవన్నీ లోపలికి వెళ్తాయి, వీటిని ఎవరు శుద్ధి చేయాలి? లివరే శుద్ధి చేయాలి. మరి ఇవేమన్నా తక్కువ తింటున్నామా? లేదు కదా. శనాదివారాలు వస్తే వీటిలో మునిగి తేలుతుంటారు అందరూ. ఇక ఇంట్లో రోజు నూనెలు బాగేస్తారు, నేతులు బాగేస్తారు, స్వీట్లు హాట్లు తింటారు. ఇవన్నీ శరీరానికి ఎక్కువ ఇబ్బంది కలిగిస్తాయి, దాన్ని కూడా లివరే శుద్ధి చేయాలి. మరి ఇవన్నీ చేసుకుని మీ లివర్ బ్రతికినన్నాళ్ళు మిమ్మల్ని రక్షిస్తూ శరీరాన్ని రక్షించాలి అంటే దానికి సూక్ష్మ పోషకాలు ఎక్కువ కావాలి. ఈ సూక్ష్మ పోషకాలే ఆయుధాలు, పవర్ఫుల్ వెపన్స్. ఇప్పుడు మనం కమోడ్ కడగాలి, ఒక యాసిడ్ కావాలి. ఒక షింకో వాష్ బేసిన్ కడగాలి, ఒక లిక్విడ్ సోప్ ఏదో కావాలి. అంట్లు కడుక్కోవాలి, ఒక పౌడరో బోడిదో ఏదో కావాలి. మరి లివర్ తను తాను రిపేర్ చేసుకోవాలి, తన జబ్బులు బారిన పడకుండా రక్షించుకోవాలి, శరీరాన్నంతా ఇలాంటి వాటి నుంచి కాపలా కాయాలి. మరి కావాల్సిన ఏంటి? Vitamins, minerals. ఈ సూక్ష్మ పోషకాలు మనం వండిన ఆహారాల ద్వారా కోల్పోతూ ఉంటాం.
అందుకని సహజంగా వండకుండా ప్రతిరోజు ఎక్కువ ఇట్లాంటి ఆహారాలు తీసుకోవాలి. అందుకని రోజులో 60% అన్నా వండని ఆహారాలు తినగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాం. కనీసం ఇప్పటి నుంచి అయినా సరే ఇలాంటి సమస్యలు ఉన్నవారు మార్నింగ్ ఉడికింది తినకూడదు, ఈవినింగ్ ఉడికింది తినకూడదని ఒక నియమం పెట్టుకోండి. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగండి, 250 ml చాలు. జ్యూస్ తాగిన 45 మినిట్స్ తర్వాత కొన్ని 2 రకాల 3 రకాల స్ప్రౌట్స్, పూర్తిగా సూక్ష్మ పోషకాలు ఉంటాయి, చాలా రెట్లు తక్కువలోనే ఎక్కువ వచ్చేస్తాయి. అది బెస్ట్ అని చెప్పొచ్చు. ప్రోటీన్తో సహా అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ బి కాంప్లెక్స్ బ్రహ్మాండంగా ఉంటాయి ఇందులో. అందుకని మొలకలు తిని 2-3 రకాల ఫ్రూట్స్ ముక్కలు కడుపు నిండా తినండి. మార్నింగ్ ఇట్లా 35% 30% న్యాచురల్ ఫుడ్. ఈవినింగ్ ఆహారంలో 5 గంటలకు ఒక గ్లాసు పళ్ళ రసం కానీ చెరుకు రసం కానీ త్రాగండి. 6:30 కల్లా కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి. ఇదే డిన్నర్గా తీసుకోండి. బిఫోర్ 7 తినండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారాలు తీసుకోండి. మీకు ఇష్టంగా ఏది కావాలో తిన్నా సరే 2 పూట్ల మారండి, మధ్యాహ్నం మారిపోయినా పర్లేదు. ఈ 2 పూట్ల న్యాచురల్ డైట్ తిన్నందువల్ల బిఫోర్ 7 తినేస్తే ఇందులో వెళ్ళిన పోషకాలన్నింటినీ లివర్ వాడుకుంటూ రాత్రి మీరు తిన్న ఆహారం 9ంటికి అరిగిపోతుంది కదా, 9ంటి కాడి నుంచి రేపు ఉదయం మళ్ళీ 8-9 దాకా మీరు తినకండి. అప్పటి వరకు 11-12 గంటలు మీ లివర్ తనలో చేరుకున్న ఈ కెమికల్స్ని, ఎరువులు, పురుగు మందుని తొలగించి ఆ ఫైబ్రోసిస్, సిర్రోసిస్ లాంటి స్టేజ్ వచ్చింది, ఇక మిగతా లివర్ పాడవకుండా రక్షించుకోవటం, ఫ్యాటీ లివర్ వచ్చింది, ఆ సిపిటి ఎస్సిఓటి పెరిగింది, ఆ స్టేజ్ నుంచి మళ్ళీ వెనక్కి తీసుకురావటం, ఈ మంచి పనులన్నిటికీ ఈ పోషకాలు ఆయుధాల్లాగా మీకు రక్షణ కలిగిస్తాయి. ఈ పోషకాలే పవర్ఫుల్ మందులు. దీనికి మించిన మందు ప్రపంచంలో లేదు. అందుకని లివర్ ఆరోగ్యాన్ని మన జీవితకాలం పాటు కాపాడుకోవాలంటే ఈ సూక్ష్మ పోషకాలకు మించిన మందు లేదు అని మనందరం తెలుసుకుని మంచి ఆహారం తిందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.